నమస్తే, welcome back to my channel my dear YouTube family members. నేను మీ స్వప్న. 4 రకాల పొడుల రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. ఈ పొడులు అనేవి మీరు ఎందులోనైనా వేసుకోవచ్చు, ఇడ్లీ, దోశ, అలాగే అన్నం. ఫస్ట్ది వచ్చేసి నువ్వుల పొడి అండి, తర్వాత ఎండు కొబ్బరి, వెల్లుల్లి పొడి, తర్వాత పీనట్ పొడి, తర్వాత వచ్చేసి వేపిన పప్పు పొడి. ఈ పొడులు 4 చాలా చాలా బాగుంటాయండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇవి మనం దోశ వేసుకున్నప్పుడు పైన కూడా వేసుకోవచ్చు, ఇడ్లీతో తినచ్చు. అదేవిధంగా వేడివేడి అన్నంలో గానుగ నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఈ 4 రకాల ఈజీ అయిన పొడుల రెసిపీని ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ నువ్వుల పొడి ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఒక కప్పు నువ్వులు, ఒక స్పూను ఉప్పు, 4 వెల్లుల్లి రేకలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 20 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకండి. దీని అన్నింటినీ మనం ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ మనం నువ్వుల్ని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలండి. అదే ప్యాన్లోని 1 స్పూన్ ధనియాలు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఎండుమిరపకాయలు అనేది మాడకుండా చూసుకోండి. మాడే అంటే పొడి అనేది మనకి చేదు వస్తుంది, అలాగే నల్లగా కూడా కనిపిస్తుంది. అలాగే జీలకర్ర కూడా వేసేసుకొని వీటన్నింటినీ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం లైట్గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని చల్లారనివ్వాలండి. అదేవిధంగా మనం ఒక స్పూన్ కల్లుప్పు అయితే తీసుకుంటున్నాము. ఈ కల్లుప్పు కూడా కొంచెం తడిగా ఉంటుంది కాబట్టి సాల్ట్ అవని కల్లుప్పు అవని ఏదవని కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని వేసుకొని వీటన్నింటినీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెం పౌడర్లా చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్లా చేసుకున్న తర్వాత ఇందులోని మనం ముందుగా ఫ్రై చేసుకున్న నువ్వులన్నింటినీ కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. లాస్ట్లో వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీని ఇలా ఆపుకుంటూ వేస్తూ ఆపుకుంటూ వేస్తూ గ్రైండ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల పొడి అయితే తయారైపోయినట్లేనండి. దీన్ని అంతటిని ఒక ప్లేట్లోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకుంటే కనీసం 6 మంత్స్ వరకు నిలువ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు వేపిన పప్పు ఎండు కొబ్బరి పొడి తయారు చేస్తున్నానండి. సేమ్ అదే కప్పు అండి. ఒక కప్పు వేపిన పప్పుకి ఒక స్పూను ధనియాలు, కొంచెం కరివేపాకు, హాఫ్ కప్పు ఎండు కొబ్బరి ముక్కలు లేదా ఎండు కొబ్బరి పొడి, ఒక 20 ఎండుమిరపకాయ ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, అదేవిధంగా 4 వెల్లుల్లి రేకలు అండి. నేను చిన్నవి తీసుకున్నాను కాబట్టి ఇంత మొత్తంలో తీసుకున్నాను. ఒక స్పూన్ ఉప్పు. ఒక పాన్ పెట్టుకున్న తర్వాత 1 స్పూన్ ధనియాలు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవైతే ఏగిపోయినాయి. ఇప్పుడు ఇందులోని కరివేపాకు కూడా వేసేసుకుందాం. దీన్ని కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ప్రతిదీ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేపుకోవాలండి, హై ఫ్లేమ్ పెట్టుకోకూడదు. ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోని మనం ముందుగా తీసుకున్న హాఫ్ కొబ్బరి ముక్కలు, అదే హాఫ్ కప్ కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని లాస్ట్గా జీలకర్ర కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. దీన్ని అంతటిని ఒక ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత 1 స్పూన్ కల్లుప్పు తీసుకుంటున్నానండి. కల్లుప్పును కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని వేసుకుంటున్నాను. నేను కల్లుప్పుకి ఏ స్పూన్ అయితే వాడుతున్నానో అదే స్పూను ధనియాలకి జీలకర్రకి తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇవన్నీ చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. చల్లారిపోయిన అన్నింటినీ మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేపిన పప్పు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని కూడా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారబెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇది కూడా ఒక 6 మంత్స్ వరకు మనకు నిలువ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం verusenaga palukula పొడిని చేసుకుందాము. సేమ్ అదే కప్పు అండి. ఒక కప్పు వేరుశనగ పలుకులు, ఒక 30 ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు, ఒక కప్పు కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు, అదేవిధంగా స్పూన్ ధనియాలు, స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 4 వెల్లుల్లి రేకలు. సేమ్ అదే ప్రాసెస్ అండి. ఒక స్పూను కల్లుప్పు. వేరుశనగ పిక్కల్ని ఒక పాన్లో వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం లైట్గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలండి. అదే పాన్లోని సేమ్ ప్రాసెస్ అండి. ముందు ధనియాలు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోండి. ప్రతిదీ మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనే మనం ఎండు కొబ్బరిని కూడా వేసేసుకుందాము. ఎండు కొబ్బరిని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత జీలకర్రను కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కరివేపాకును కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత కల్లుప్పు ఇందులోనే వేసేస్తున్నానండి. ఎందుకంటే వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఒక 1 స్పూన్ కల్లుప్పు అయితే వేసేసుకున్నాను. దీన్ని కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం లైట్గా కొంచెం కలర్ మారాయి కదండి. ఇప్పుడు వీటన్నింటిని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిపోయినాయి కదండి. సేమ్ మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత వేరుశనగ పలుకులు కూడా వేసేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇవి కూడా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వెల్లుల్లి రేకలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని అంతటినీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది కూడా చక్కగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కూడా చల్లారి పెట్టుకోవాలి. ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారి పెట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ వరకు నిలువ ఉంటుందండి. ఇప్పుడు ఎండు కొబ్బరి వెల్లుల్లిపాయ పొడి ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో పొడి కూడా తీసుకోవచ్చు. 2 కప్పులు, 3 స్పూన్ల పచ్చిశనగపప్పు, 1 స్పూన్ ధనియాలు, ఒక 20 ఎండుమిరపకాయ ముక్కలు, అలాగే ఒక హాఫ్ కప్పు ఎల్లుల్లిపాయ రేకలండి, 1 స్పూను జీలకర్ర. వీటన్నింటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకోవాలి. దీనికి మాత్రం మనం కొంచెం లైట్గా 1 స్పూన్ ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని పాన్ అంతా స్ప్రెడ్ చేసుకొని శనగపప్పును వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, కలర్ మారింది. ఈ విధంగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ధనియాలు కూడా వేసుకొని ఒక్క సెకండ్ ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఎండుమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా చక్కగా కొంచెం కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం 1 స్పూన్ జీలకర్ర తీసుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మళ్ళీ చెప్తున్నానండి, ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత లైట్గా కరివేపాకు వేసుకోండి, ఎక్కువ కాదు. ముందును వేసిన పొడిలాగా ఎక్కువ వేయకూడదండి, కొంచెం లైట్గా వేసుకోవాలి. కరివేపాకును కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు వేసేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఉప్పు కూడా వేసేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. చల్లారిపోయిందండి. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారి పెట్టుకోండి. చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఇది కూడా మనకి 6 మంత్స్ వరకు నిలువ ఉంటుందండి. అంతేనండి. చూసారా, 4 రకాల పొడుల్ని సేమ్ ఇంగ్రీడియంట్స్తో ఎంతో రుచికరంగా ఏ విధంగా చేసుకోవాలో చాలా చాలా సులువండి. నేను same cup same spoon use చేసి మీకు తెలియడం కోసం ఇంగ్రీడియంట్స్ అనేది సేమ్ స్పూను సేమ్ కప్పుతో వాడానండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒకే రకమైన ఇంగ్రీడియంట్స్ తోటి 4 రకాల పొడులను అయితే మనం తయారు చేసుకోవచ్చండి. చూసారా ఎంత సులువుగా చేసేసుకోవచ్చో. అయ్య బాబు ఇది మర్చిపోయాను అది మర్చిపోయాను అని ఏమీ అనుకోకుండా చక్కగా ఒకే రకమైన ఇంగ్రీడియంట్స్తో 4 రకాల పొడుల్ని ఎంత సులువుగా చేసుకోవచ్చండి. మరి నేను చేసిన ఈ పొడుల రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి. మరి నేను చేసిన ఈ పొడులు మీకు ఏ విధంగా ఉన్నాయో నాకు కమెంట్ ద్వారా అయితే చెప్పండి. ఈ పొడులు అనేవి మీరు వేడివేడి అన్నంలో కానీ, ఇడ్లీలో కానీ, దోశలో కానీ తినొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకి గానుగ నూనె వేసి పెట్టినా కూడా చాలా బాగుంటుంది. అంత స్పైసీనెస్ అనేది ఏమీ ఉండదండి. మరి నేను చేసిన ఈ పొడుల రెసిపీలకి మీరు కమెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా ఉన్నాయో నాకు చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.